రాజమండ్రి నగరంలో పాల ఆసుపత్రులలో పేద మహిళలు సుమారు 6 దశాబ్దాలకు పైగా వైద్య సేవలు అందించిన నగరపాలక సంస్థ పాల ఆసుపత్రి ఫస్ట్ రిఫరల్ యూనిట్ ఎఫ్ఆర్యూలో ప్రసూతి వైద్య సేవలు అందించే లేడీ గైనకాలజిస్టు లేకపోవడంతో చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన పేద వర్గాలకు చెందిన మహిళలు గర్భిణీలుగా ప్రసవ సమయాల్లో అష్టకష్టాలు పడే పరిస్థితి నెలకొంది. ఈ మధ్యకాలంలో నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్గా, నగరపాలక సంస్థ చైర్మన్ కలెక్టర్గా ఎఫ్ఆర్యూ పరిస్థితిని పరిశీలించారు.
రాజమండ్రి నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటిది. రాజమండ్రి నగరపాలక సంస్థలో భాగమైనటువంటిది పాలాసుపత్రి. ఈ పాలాసుపత్రి అనేక మందికి, ఎంతోమందికి గర్భిణీ స్త్రీలకి 24 గంటలు పనిచేసి పేదలకు ఎంతో ఉపయోగపడినటువంటి పాలాసుపత్రి ఇది. ఈ పాలాసుపత్రిలో చాలామంది ప్రశ్నించి ఎక్కడ చూసినా సరే పాలాసుపత్రి అనేటటువంటిది మాత్రం వినబడుతూ ఉంది. ఈ పాలాసుపత్రికి సంబంధించి ఏదైతే ఉందో వాటిని కోవిడ్ సమయంలో మరి కోవిడ్ ఆసుపత్రిగా మార్చాలని చెప్పేసి రమేష్ కిషోర్ అన్న ఆయన సూపరింటెండెంట్ గారు ఆనంద్ ఐఏఎస్ ఆఫీసర్ని తప్పుదోవ పట్టించి ఆయన మరి ఆ ఆసుపత్రిని మార్చేయాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో రమేష్ కిషోర్ ఆ రోజుల్లో సూపరింటెండెంట్ చేసినప్పుడు మేము తీవ్రంగా వ్యతిరేకించాం. నాతో పాటు మంది చాలా సంఘాలు చాలా తీవ్రంగా వ్యతిరేకించాయి. ఆనంద్ ఐఏఎస్ ఆఫీసరు ఆయన మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి ఈ రమేష్ కిషోర్ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన నన్ను తప్పుదారి పట్టించారు, ఆ విధానం కరెక్ట్ కాదనేటటువంటిది ఆయనకి అర్థమయ్యి మళ్ళీ పాల ఆసుపత్రిగానే ఉంచడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి పాలాసుపత్రిని 3 సంవత్సరాల నుంచి మూలన పాడేసి వదిలేశారు. ఇప్పుడున్నటువంటి కలెక్టరమ్మ ఆ మేడం గారు మరి నిన్న విజిట్కి వచ్చి విజిట్ చూసిన తర్వాత రాజమండ్రిలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో మహిళలు కానివ్వండి, చాలామంది వారు చాలా వరకు ఆనందపడ్డారు. కలెక్టర్ అమ్మ గారు వచ్చారు, మనకి మళ్ళీ మనకి పూర్వవైభవం చూపిస్తారు, ఘన చరిత్ర కలిగినటువంటి ఈ పాల ఆసుపత్రిని ముందుకు తీసుకెళ్తారు, మంచి డాక్టర్లను వేస్తారు. ఇంతకుముందు ఉన్నటువంటి పాత డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బాగా చేసేవారు. ఒకవేళ అలాంటి వాళ్ళు అందరూ మళ్ళీ తీసుకొచ్చినట్టయితే 24 గంటలు మనకి వైద్య సౌకర్యం, సరైన వైద్య సౌకర్యం కింద అందించేటటువంటి పరిస్థితి కనపడుతుంది. అలాగని చెప్పేసి చుట్టుపక్కల ఉన్నటువంటి చాలామంది పేదలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు అందుబాటులో ఉన్నటువంటి ఆసుపత్రి అని చెప్పేసి ఈ కలెక్టర్ అమ్మని జేజేలు కొట్టించేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి పేద మహిళలకి ఉన్నది. అదే కాకుండా ఏ కుక్క కరిసినా కుక్క కరిస్తే వెంటనే యాక్షన్ తీసుకుంటేవారు, మరి కుక్క కరిసినటువంటి దానికి వ్యాక్సిన్ వేసేవారు. అలాగే చిన్నపిల్లలకు టీకాలు కానివ్వండి, చిన్నపిల్లలకు వైద్యం కానివ్వండి, అన్ని సౌకర్యాలు ఇంచుమించు ఇక్కడ జరిగాయి. మరి ఆనాడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు కానివ్వండి, ఇంకా చాలామంది ఈ రాజమండ్రి నడిబొడ్డున నడియాడినటువంటి వారు, పరిపాలించినటువంటి వారు, మరి వాళ్ళ జ్ఞాపకాలకి చాలా మున్సిపల్ కార్పొరేషన్ కూడా మరి అలా ఉంచి ఉంది. మరి ఎంతో కాలం నుంచి చరిత్ర కలిగినటువంటి పాలాసుపత్రి అంటే ఈవేళ తెలియనటువంటి వాళ్ళు రాజమండ్రిలో ఎవరు ఉండరు. అంత గొప్ప ఆసుపత్రిని మూలన పాడేయడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఇప్పటి వరకును. ఇప్పటికైనా సరే మరి కలెక్టర్ అమ్మ గారు పూసుకున్నారు కనుక, కలెక్టర్ అమ్మ గారే మరి మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ కనుక, ఇన్ఛార్జి కనుక, ఇలాంటి కలెక్టర్లో మరి పేదల కోసం ఎక్కువ ఆలోచించేటటువంటి మనస్తత్వం కలిగి మంచిగా ఆలోచించేటటువంటి కలెక్టర్ అమ్మ గారు విజిట్ చేయడం అనేది చాలామందిలో ఆశలు రేకెత్తించాయి. మళ్ళీ పునర్వైభవం కలుగుతుంది ఈ ఆసుపత్రికి, మళ్ళీ పేదలందరూ కూడా వైద్యం చేయించుకోవడానికి వీలవుతుంది అనేటటువంటి చెప్పారు. చాలామంది అనుకోవచ్చు గవర్నమెంట్ ఆసుపత్రి ఉంది కదా అక్కడికి వెళ్ళొచ్చు కదా అని. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉండదు. ఎవరెవరు రికమెండేషన్లు ఉంటేనే కానీ ఆసుపత్రిలో చేరేది ఉండదు. ఒకవేళ రికమెండేషన్ ఉన్న వాళ్ళు కొంత చేస్తారు, కొంత చేయడం మానేస్తారు. కానీ పాలాసుపత్రి అనేటటువంటిది అలా కాదు, 24 గంటలు పనిచేస్తుంది, 24 గంటలు కూడా అందుబాటులో ఉంటారు. అందుబాటులో ఉండే డాక్టర్లు గతంలో ఎంతో బాగా సేవలు చేసినటువంటి డాక్టర్లు మరి ఉన్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మంచిగా మళ్ళీ చూసినట్టయితే మరి నగరపాలక సంస్థకి ఎంతో ఘనకీర్తి కలిగినటువంటి ఆసుపత్రి కనుక నగరపాలక సంస్థకి చాలా మంచి పేరు వస్తుంది. రాజమండ్రిలో ఎన్నో మంచి పనులు చేసే దానికంటే కూడా మరి గర్భిణీ స్త్రీ అంటే మరో జన్మ ఎత్తినట్లు లెక్క. ఎందుకంటే తన ప్రసవించే సమయంలో ఎన్నో ఇబ్బందులు పడి మళ్ళీ పునరుజ్జీవనం ఎత్తినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఎంతోమందిని ప్రసవించి వాళ్ళ తల్లి బిడ్డ క్షేమంగా వెళ్ళి వాళ్ళ కుటుంబాలతో చక్కగా ఉండేటటువంటి పరిస్థితి కనపడుతుంది కనుక ఈ ఆసుపత్రి కూడా సెంటిమెంట్తో కూడిన ఆసుపత్రి కనుక పూర్వం వైపు రప్పించాలని, ఈ ఆసుపత్రికి మళ్ళీ మంచి డాక్టర్లు తీసుకొచ్చి మంచి వైద్యులు తీసుకొచ్చి సరైన వైద్యం చేయించి ఇక్కడ పేదలందరికీ కూడా మంచి జరిగించాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఒక్క రమేష్ కిషోర్ వల్ల ఇది ఇంత డిస్టర్బ్ అయింది, ఆయన ఇది చేసినందువల్ల ఇంత ఇది జరిగింది కాబట్టి మళ్ళీ ఆనంద ఐఏఎస్ ఆఫీసరు మళ్ళీ వెనక్కి వచ్చి చూసి ఈ ఆసుపత్రిని ఎలా ఉంచారు తప్ప లేకపోతే కోవిడ్ ఆసుపత్రిగా మార్చేటటువంటి పరిస్థితి ఆనాడే జరుగును. ఇది అలాంటి కుట్రపూరితంగా చిక్కుకొని ఉన్నటువంటి దాన్ని కలెక్టర్ గారు ఇప్పుడు మళ్ళీ విజిట్కి వచ్చి సక్రమంగా చేసినందుకు కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని మరి కలెక్టర్ గారే ఈ మున్సిపల్ కార్పొరేషన్కి చైర్మన్గా ఇన్ఛార్జిగా ఉన్నారు కనుక వెంటనే దీన్ని మంచిగా ముందుకే వెళ్ళేటట్టు చేస్తారని చెప్పేసి కోరుకుంటూ నమస్కరిస్తూ ఉన్నాను.